శ్రీ మాత్రే నమః. వారాహీదేవ్యై నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతిరోజు మనం వారాహి అమ్మవారి మంత్రాలు అనేవి జపిస్తూ ఉన్నాం కదండి. అలాగే ఈరోజు చెప్పబోయే మంత్రానికి కూడా చాలా విశిష్టత ఉన్నది. అది ఏంటనేది మీకు వీడియోలో క్లియర్గా చెప్తానండి. చాలామంది ఎన్నో ప్రయత్నాలు చేసి జాబ్ గురించి కానీ, వ్యాపారంలో కానీ, ఆర్థిక పరంగా ఎన్నో నష్టాలు పడి వాళ్ళు అనుకున్న స్థాయికి, అత్యున్నత స్థాయికి ఎదగలేకపోయాము అని బాధపడుతూ ఉంటారు. అలా బాధపడకుండా మన ప్రయత్నం మనం చేస్తూ దేవుని అనుగ్రహం కోసం ఈ యొక్క మంత్రాన్ని గనక జపించారు అంటే ఖచ్చితంగా మీ యొక్క మీరు గనక నమ్మకంతో చేశారు అంటే మీరు అనుకున్నటువంటి అత్యున్నత స్థానానికి ఎదుగుతారండి. దానికి సంబంధించి ఏ మంత్రం జపించాలి, ఎన్నిసార్లు అనేది కూడా నేను వీడియోలో మీకు క్లియర్గా మెన్షన్ చేశాను. ప్రతి ఒక్కళ్ళు కూడా మీ యొక్క చదువుకి, మీ యొక్క ఉన్నత స్థానాలకి ఎదగటం కోసమైతే ఈ మంత్రాన్ని జపించండి. అలాగే కొన్ని కొన్ని మంత్రాలకి నియమాలు అయితే ఉన్నాయండి. అవి ఏమిటంటే, బీజాక్షరాలు మంత్రాలు చెప్పినప్పుడు మనం నాన్ వెజ్ తినొద్దు, డేట్ టైంలో జపించకూడదు అని చెబుతూ ఉన్నాము. కానీ చాలామంది మళ్ళీ అడుగుతున్నారండి. కొన్ని మంత్రాలకైతే అవి వర్తించవు, కొన్నిటికి వర్తిస్తాయండి. నేను అందుకోసమనే మీరు అలా ఉన్న టైంలో జపించవద్దు అని ప్రత్యేకంగా చెప్తున్నాను. కాబట్టి ఇప్పుడు చెప్పబోయే మంత్రం ఏమిటనేది మీకు స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. లాస్ట్ టైం మనం చెప్పుకున్న మంత్రానికి అంటే జాబ్ పర్పస్ మంత్రం చెప్పుకున్నామండి. ఆ మంత్రంతో మన సబ్స్క్రైబర్ ఒకరైతే వాళ్ళకి జాబ్ వచ్చిందని కామెంట్ చేయటం కూడా జరిగింది. అశ్వారూఢ అపరాజిత అనే మంత్రాన్ని జపించిన తర్వాత వారికి వచ్చిన జాబ్ గురించి మనకి కామెంట్ అయితే చేశారండి. ఎవరైనా చూడని వాళ్ళు, జాబ్ కోసం ప్రయత్నించే వాళ్ళైతే ఖచ్చితంగా ఆ మంత్రాన్ని జపించి చూడండి. అలాగే మీ యొక్క వ్యాపారంలో అభివృద్ధి పొందాలి, మీరు ఉన్నత స్థానానికి ఎదగాలి, నలుగురిలో మీకంటూ ఒక గౌరవం ఉండాలి, మీకున్న పేరు ప్రఖ్యాతలు పెంచుకోవాలి అనుకునేవారు ఈ యొక్క మంత్రాన్ని జపించండి. ఈ మంత్రాన్ని అయితే గనక 108 సార్లు జపించండి అండి. వీలైతే 2 పూట్ల జపించండి. లేదు అనుకున్న వారు సాయంత్రం పూట 7 గంటలు దాటిన తర్వాత నుంచి మంత్రాన్ని జపించండి. ఉదయం పూట అయితే 5 గంటల లోపే జపించాలండి. ఆ టైంలో మేము లేవలేమమ్మా, జపించలేము అనుకున్న వారు స్కిప్ చేసేయండి, ఈవినింగ్ జపించండి. రాత్రి వేళల ఎందుకు జపించమంటున్నాను అంటే వారాహి అమ్మవారికి ఎక్కువగా రాత్రి వేళలే పూజలు అందుకుంటారండి. ఆ తల్లి ఎక్కువగా రాత్రి వేళలనే దర్శనాలు జరుగుతూ ఉంటాయి కాశీలో. కాబట్టి ఆ టైంలో జపించండి అని మీకు ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. నేను ఈ మాటని ప్రతి వీడియోలో మెన్షన్ చేస్తున్నానండి, ఎందుకంటే కొత్తగా ఎవరైనా చూసిన వాళ్ళకి తెలియదు కాబట్టి తెలుసుకోవటం కోసం.
ఎవరైనా సరే మన ఛానల్ని కూడా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వలన మన ఛానల్ ఇంకొంతమందికి షేర్ అవుతుంది. మన వలన మరొకరికి మంచి జరిగినా కూడా అది మనకి మంచే కాబట్టి చిన్న లైక్ అనేది ఇవ్వండి. ఇప్పుడైతే కనుక ఆ మంత్రం ఏమిటనేది చూద్దామండి. ఓం ఐం గ్లౌం అగ్రగాయై నమః. ఓం ఐం గ్లౌం అగ్రగాయై నమః. Thanks for watching this video. స్వస్తి.